వేడి అన్నం, వేడి వేడి కూర, కొబ్బరి, దీంట్లో మంచి మంచి పోషక విలువలు ఉంటాయి తెలుసా?
హ్మ్. <laughs> అవును. అవును.
ఉమ్.
రసం ఇదిగో. వేసుకుంటే అక్కడక్కడ మనకి పంటి కింద ఒక పల్లి పడుతుంటే చాలా బాగుంటుంది. అంతే. తురుము తీసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకోవాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. అదేంటంటే గోరుచిక్కుడుకాయలతోటి ఒక కమ్మని కర్రీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, కొబ్బరి వేసి గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి కర్రీ. అంటే మరి నీళ్ళు నీళ్ళలాగా ఇగురులా ఉండదు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నేను చేసి చూపిస్తాను మీకు ఏ విధంగా చేయాలనేది. ఫస్ట్ అయితే మనం ఇవి గోరుచిక్కుడుకాయ లేతవి తీసుకోవాలి. చాలా లేతవి తీసుకొచ్చారు మా వారు. ఇదిగోండి, అసలు నార అనేది రాదనమాట ఈ పక్క నుంచి తీస్తే, అంత లేతవి తీసుకొచ్చారు. ఇవి హాఫ్ కేజీ అండి. ఈ హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయలకి ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఒక కొబ్బరికాయ. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, గోరుచిక్కుడుకాయ కొబ్బరికాయ కర్రీలోకి ముద్దకూరలా ఉంటుందండి. అందు గురించి అందులోకి కంపల్సరీ పప్పుచారు కానీ రసం కానీ ఏదో ఒకటి ఉంటే కాంబినేషన్ బాగుంటుంది అనమాట. అందుకని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే రసం పెడుతున్నానండి. రసం పెడుతున్నానండి ఫస్ట్. ఇదిగో రసానికి ఇదిగోండి కొంచెం చింతపండు తీసుకోవాలి. చింతపండు ఎప్పుడు కూడా కొంచెం నీళ్ళు పోసి ఫస్ట్ కడిగేయాలండి. ఇందులో దుమ్మది ఏమన్నా ఉంటే కనుక నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇదిగోండి చింతపండు వేసుకున్నాం కదా. అలాగే ఇందులో కొంచెం అన్ని ఉల్లిపాయలు వేసుకోవాలండి. రెండు పచ్చిమిరపకాయలు. ఇదిగోండి ఇంత అల్లం ముక్క తీసుకోవాలండి. అల్లం ముక్క తీసుకుని కొంచెం కచ్చపచ్చగా దంచేసి వేసుకోవాలి.
అల్లం వేసినప్పుడు కొంచెం బెల్లం కూడా వేయాలండి, టేస్ట్ బాగుంటుంది రసంకి. ఇదిగోండి, ఇందులో సరిపడినంత సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ వేసానండి. ఇదిగోండి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం అండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. చెట్టు తెంపట్లేదు ఇవాళ కరివేపాకు,
బయట నుంచి పట్టుకొచ్చానులే, సరిగ్గా లేదు అది.
అంటే మంచిగా లేదు, తక్కువ ఉంది అయినాను. ఇది వర్షాలు పడితే చిగుళ్ళు వస్తాయి కదా, అప్పుడు కోసుకుందాంలేండి. ఇదిగోండి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేయాలి. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే రసంలోకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, రసం పెట్టేసానండి, మరుగుతూ ఉంటుంది. ఇదిగోండి, ఈ పక్కనేమో రైస్ కూడా కడిగి పెట్టేసాను. ఓకేనండి, మూతలు అయితే ఫుల్గా పెట్టకూడదు, కొంచెం హెల్తీగా పెట్టాలి, పొంగిపోతుంది అనమాట. ఈ లోపల మనం చిక్కుడుకాయలు బాగా చేసుకుని, అలాగే కొబ్బరి కూడా తురుము తీసేసుకుని రెడీగా ఉంచుకున్నామంటే ఈ లోపల ఈ రెండు అయిపోతే వెంటనే ఈ కర్రీ ప్రిపేర్ చేసేయచ్చు. ఇదిగోండి, ఇవైతే నారేమి రాదండి, లేత కాయలు కదా. ఇదిగో చూసారా, తక్కువ వస్తుంది అనమాట. ఇలా మనం తుంచేసుకోవచ్చు అంతే. అదే ముదిరిని అనుకోండి, మొత్తం ఫుల్గా కాయ ఎంత ఉన్నదో ఈ కాయ అంతా కూడా నార వస్తుంది. వీటికి నారేం తీయక్కర్లేదు, లేత కాయలు అనమాట. ఇదిగోండి, నౌజులాగా అయిపోతుంది కూర. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం చాకు పెట్టి ఏం కట్ చేసుకోక్కర్లేదు. ఇదిగో చూసారా, ఈ విధంగా చేసేసుకోవచ్చు అనమాట. నైఫ్ తోటి అయితే అన్నీ కరెక్ట్గా చేసుకోవచ్చు అనుకోండి, ఇలా కూడా చేసుకోవచ్చు. అదే నార ఉన్నదనుకోండి, ఇలా తుంపలేము. ఇదిగోండి, ముదిరికాయలు అయితే నార బాగా ఎక్కువ వస్తుంది, అలాగే కొంచెం చిరిచేది కూడా ఉంటుంది. ఇలా లేతకాయలు అనుకోండి, చక్కగా మనం తొందరగా ఉడికిపోతుంది, చేదు అనేదే ఉండదన్నమాట, తొందరగా మగ్గిపోతాయి. ఇదిగోండి, ఒకటి ముదురుతుంది. ఇది ఎలా ఇరుగుతుందో చూసారా. ఎండ వచ్చిందండి, ప్రొద్దున్న నుంచి మబ్బుగా ఉంది కదా, ఇప్పుడు ఎండ వచ్చింది.
ఇప్పుడు ఎండ వచ్చింది.
వాతావరణం ఏం బాగాలేదండి, గాలి విపరీతమైన గాలి వేస్తుంది. ఈవేళ కొంచెం బాగుంది వాతావరణం.
ఇవాళ ఎండకేస్తుంది మరి.
ఎండ వస్తుంది, గాలి తగ్గింది,
వర్షం కూడా తగ్గింది.
వర్షం కూడా లేదు. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలండి. అలాగే కొబ్బరికాయలు కూడా తురుము తీసేస్తాను. ఈ లోపల ఈ రెండు కూడా రెడీ అయిపోతాయి.
ఇదిగోండి అన్నం అయితే అయిపోయింది. అన్నం కూడా వార్చేసానండి, వార్చేసాను. దమ్ము కూడా అయిపోయింది. ఇది పక్కన పెట్టేద్దాము. ఇక్కడ పెట్టేసి ఇదిగోండి రసం అయితే భలే మరుగుతుందండి. అబ్బా మంచి సువాసన వస్తుంది కదండి.
కొత్తిమీర ఫ్లేవరు చాలా చక్కగా వస్తుంది.
కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. కొంచెం చప్పడి, కొంచెం సాల్ట్ పడుతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వేసానండి. ఈ రసం ఎలాంటి వాళ్ళకైనా సరే పెట్టవచ్చు అనమాట. జ్వరం వచ్చి తగ్గుతుంది చూడండి, అటువంటప్పుడు ఈ రసం వేసి పెడితే బాగా చక్కగా తింటారు. ఇందులో అల్లం ఉంది, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ మంచి రుచికరమైనవే, మంచి ఫ్లేవర్ ఉన్నవే ఉన్నాయి.
మంచి ఫ్లేవర్స్ వేసాం, మంచి మంచి విటమిన్స్ ఉన్నాయి దాంట్లో చారులో.
అవును, ఈ స్టవ్, ఈ రెండు స్టవ్లు పనిచేయట్లేదండి, అందుకని నేను ఇది ఒక్కటే చూపిస్తున్నాను.
రి రిపేర్ చేద్దాంలే రేపు.
ఎందుకనో సడన్గా మొన్నటి వరకు ఇది కాలింది కదండి, ఇది బాగానే మండింది, ఇది కూడా రిపేర్ వచ్చింది ఎందుకనో. ఇంకా సర్లే వీడియో మధ్యలో ఆపేయడం ఎందుకనేసి కంటిన్యూ చేద్దామని ఈ ఈ స్టవ్ ఒకటే, ఈ పొయ్యి ఒకటే కాలుతుందండి, అందుకని దీని మీద పెట్టేసాను అనమాట. అన్నం అయిపోయింది. అన్నం అయిపోయిన తర్వాత రసం దీని మీద పెట్టాను. ఇప్పుడు రసం తాలింపు వేసేసిన తర్వాత అప్పుడు మనం కూర ప్రిపేర్ చేద్దాం. సడన్గా ఎందుకో ఈ రెండు ఆగిపోయినాయి, వెంటనే రిపేర్ చేయించాలి.
చేద్దాం, వస్తారు రేపు. రేపు వస్తాడు వాడు.
అవును, ఇది కూడా కొంచెం మంట తగ్గిపోయింది, అందుకే నేను ఈ పొయ్యి మీద చేస్తాను. నేను గిన్నె వేడయింది, ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలండి. అలాగే చారు తాలింపుకి కొంచెం ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుందండి.
ఫ్లేమ్ తగ్గించి నిదానంగా వేగించాలి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఒక రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఫస్ట్ ఆవాలు వేస్తారండి తాలింపుల్లోని. నేనైతే ఆవాలు వేయను, మా అబ్బాయి తిండి ఆవాలు వేస్తేనే. మీరు చక్కగా ఫస్ట్ ఆవాలు వేసుకోవచ్చు. ఆవాలు వేసి తాలింపు వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. వెంటనే మూత పెట్టేయాలండి, ఆ ఫ్లేవర్ బయటకు పోకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కళాయి వేడయింది, రెండు గంటల ఆయిల్ వేయాలి. ఇదిగోండి ఆయిల్ వేసాం కదా, నూనె వేడయ్యే లోపల ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు తీసుకుని వీటిని కచ్చపచ్చగా దంచి రెడీ పెట్టుకోవాలండి. ఇదిగో నూనె వేడయింది. ఇదిగోండి తుంచిన ఐదారు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు తీసుకుని చిన్నగా కట్ చేశానండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు. ఇవి చక్కగా బాగా వేగాలన్నమాట. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇదిగోండి ముప్పావు టీ స్పూన్ పసుపు వేసాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇదిగోండి ఇవన్నీ బాగా కడిగేసి రెడీ పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయాలండి. ఇలా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా మగ్గాలండి.
మళ్ళీ మగ్గిపోయింది చూసారా, అస్సలు నీళ్ళు చుక్క అనేది వేయలేదు.
కమ్మటం
ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. లేత కాయలు కదండి, తొందరగా మగ్గిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే కుక్కర్లో పెట్టి బాయిల్ చేసి అప్పుడు చేస్తారు. ఇంకా అలా చేసామంటే ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయండి. అందు గురించి ఇలా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. చక్కగా మగ్గిపోయింది చూసారా. ఇందులో నుంచి ఆల్రెడీ కొంచెం వాటర్ అనేది వదులుతుంది గోరుచిక్కుడుకాయ. కొంచెం లైట్గా వాటర్ ఉంటుంది కదండి లోపల, ఆ వాటర్ అంతా బయటకు వస్తుంది మనం సాల్ట్ వేసేసరికి. దాంతో పాటే చక్కగా మగ్గిపోతుంది అనమాట. అస్సలు నీళ్ళు చుక్క అనేది వేయక్కర్లేదు. మంట మాత్రం సిమ్లో పెట్టేసి వదిలేయాలి. అలాగా కొద్దిసేపు వదిలేస్తే ఆ నీళ్ళన్నీ బయటకు వచ్చి ఎగిరిపోతాయి అన్నమాట. చూసారండి, సింపుల్గా చాలా బాగుంటుంది. ఈ గోరుచిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా చక్కగా తినొచ్చు అనమాట. ఇదిగోండి ఇప్పుడు కొబ్బరి తురుము తీసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేయాలండి. ఇందులో మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసాం కాబట్టి ఇంకా కారం వేయాల్సిన అవసరం లేదు, ఈ కారమే సరిపోతుంది. పచ్చి కొబ్బరి వేసాం కదండి, ఇలా బాగా కలిపేసిన తర్వాత కొద్దిసేపు మగ్గించాలి మళ్ళీని. ఒక కొబ్బరికాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఓకే అండి, ఈ విధంగా బాగా కలపాలి. కొబ్బరి వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించాలండి. అప్పుడు బాగుంటుంది అనమాట కూర. ఇందులోకి రసం ఒకటి పెట్టాం కదా, ఇంకా సాంబార్ కానీ పప్పుచారు కానీ ఇటువంటి ఏమైనా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఉట్టి కర్రీయే ఎక్కువ తినాలి అని అనుకుంటే కనుక ఉప్పు కారాలు మాత్రం చాలా తక్కువ వేసుకుని చేసుకోవాలి. మా వారు ఉట్టి కర్రీ ఎక్కువ తింటారు, అందుగురించి నేను ఇంకా కారం వేయట్లేదండి. అలాగే ఉప్పు కూడా కొంచెం తక్కువగానే వేసాను కదండి.
మా తక్కువ సుఖాలు.
దీనికి ఇటువంటి కూరలు అంటే బాగా ఇష్టం. కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇంచుమించు ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ బాగా వేగించాను అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటేస్తుంది. ఇదిగోండి ఇందులో నువ్వుల పొడి వేసుకోవచ్చు, అలాగే పల్లి పొడి కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఆ రెండు కాకోకుండా ఇదిగోండి పల్లీలు వేగించి ఉంచాను అనమాట. ఈ పల్లీలు వేసుకుంటే అక్కడక్కడ మనకి పంటి కింద ఒక పల్లి పడుతుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి అలా వదిలేయటమే.
ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదండి ఇందులో, కొత్తిమీర కానీ ఏమీ వేయక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఈ విధంగానే చేసుకోవాలి ఈ ఫ్రై. ఓకేనండి, నేను చాలాసార్లు చేస్తాను. మా వారికి చాలా ఇష్టమైన కర్రీలో ఇదొకటి. ఇది కూర ఎక్కువ తినొచ్చు, రైస్ తక్కువ తినొచ్చు అనమాట ఈ టైప్ కూరలు అయితేనే. ఇంకా కారం ఏం వేయలేదు కదండి, అందుకని నేను ఎండుమిరపకాయలు పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసాను. ఆ కారమే సరిపోతుంది ఈ కూరకి. ఓకేనండి, మరి చాలా చక్కగా ప్రిపేర్ చేశాను గోరుచిక్కుడుకాయ కొబ్బరి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తారు మా వారు, రివ్యూ ఇస్తారనమాట. చల్లారాలండి, చల్లారిన తర్వాత టేస్ట్ చేద్దాం. ఇదిగోండి వడ్డించేస్తున్నాను.
అరిటాకు భోజనం, అరిటాకు భోజనం చాలా శ్రేష్టం.
అవును,
వేడి వేడిగా తినాలి. వేడి వేడి అన్నం వేసుకుని తిన్నాక బాగుంటుంది.
చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది కదండి తినడానికి.
పదార్థాలన్నీ మంచిగా వడ్డించుకోవచ్చు.
ఇదిగోండి నోరూరించే గోరుచిక్కుడుకాయ కొబ్బరి కర్రీ అనమాట. రసం తర్వాత వడ్డించుకుందరు కానీ.
రసం తర్వాత, ముందు కర్రీతో తినాలి. ఇవాళ బ్రౌన్ రైస్ వండలేదంటే
బ్రౌన్ రైస్ చేయలేదండి,
పని ఎక్కువైపోయింది పాపం.
చేసేస్తాను కానీ ఇంకా వీడియో ఉంది కదా ఇక్కడ, ఇవన్నీ సర్దుకోవడం ఇవన్నీ కొంచెం టైం పట్టేసింది.
స్టార్ట్ చేసేస్తున్నాను ఇంకా.
తినండి, తిని చూసి చెప్పండి.
దీంట్లో పల్లీలు కూడా వేసావు.
ఏ ఈయనకి ఎంతో ఇష్టం అండి ఈ కర్రీ అంటేనే.
ఎక్కువ కర్రీ కలుపుకోవాలి. ఇది చప్పుడు వేసి చప్పుగా వేసుకుని ఎక్కువ కర్రీ కలుపుకుంటే చాలా బాగుంటుంది.
అవును, బాగుంటుంది.
వేడి అన్నం, వేడి వేడి కూర, కొబ్బరి, దీంట్లో మంచి మంచి పోషక విలువలు ఉంటాయి తెలుసా.
<laughs> అవును అవును, బాగుందా?
చాలా బాగుంది.
<laughs> ఎంజాయ్ ఎంజాయ్.
గో
ఈ కూర అంతా మీకే. ఇప్పుడు సాయంకాలం రోటీలోకి కూడా తినండి.
గోరు చిక్కుడే కదా చాలామంది దీన్ని తినరు.
తీసి పారేస్తారు, తినరు.
చాలా బాగుంటుంది. వండీలో వండుకోవాలి.
వండిలో వండుకోవాలి.
ఎలా వండుకుంటే అందరూ తింటారు. అక్కడక్కడ ఈ పల్లి తగులుతుంది అనమాట.
అవును అవును అవును.
పల్లి తగిలితే కమ్మదనం వచ్చేస్తుంది. కొబ్బరి చాలా బాగుంటుంది.
ఇప్పుడు నేను కూడా గోరుచిక్కుడుకాయ కదా ఏం చూస్తాంలే అని అనుకోవచ్చు మీరు వీడియో, కానీ ఇలా కూడా చేసుకుంటే చక్కగా ఎంత ఇష్టం లేని వాళ్ళు కూడా కొంచెం నోటికి రుచిగా తినొచ్చు కదండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. దీంట్లో కొబ్బరి వేసేటప్పటికి చాలా రుచి వచ్చేస్తుంది.
రుచి వచ్చేస్తుంది.
చక్కగా మెత్తగా నవలాలి. మెత్తగా నమిలి చక్కగా తింటే
అవును అవును. మీకైనా ఫ్యాన్ నాకు వద్దా అమ్మ? కొంచెం
చాలా కమ్మగా ఉంది.
బాగుందా?
ఒక పల్లి వేసుకుని అలాగా
ఇంకా కొంచెం వడ్డించుకోండి కూర.
కూర ఎలా వడ్డించుకుంటాను.
కొంతమంది కుక్కర్లో పెట్టేసి ఈ గోరుచిక్కుడుకాయని ఉడకబెట్టేసి మళ్ళీ ఆ నీళ్ళన్నీ తీసేసి రకరకాలుగా చేస్తారండి. అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట అలా చేస్తేనే. నేను డైరెక్ట్గా చేస్తాను చూసారా ఎంత బాగా ఉడికిందో. ఒకసారి ఇలా అది చూడండి ఎంత చక్కగా ఇలా అనేసరికి విడిపోతుంది.
చాలా బాగా ఉడికింది. ఇలా విడిపోద్ది అంతే.
అలా చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు పళ్ళు ఉన్నాయి కదండి, నమిలి మింగొచ్చు కదండి.
పళ్ళు ఉన్నాయి చక్కగా మెత్తగా మెత్తగా నమిలి మింగాలి. మంచి ఫైబర్ ఉంటుంది.
మెత్తగా తినొచ్చు.
ఎక్కువ ఆకుకూర తిన ఎక్కువ కాయ కూడా తినొచ్చు అనమాట.
అవును. ఇంకా ఫస్ట్ బాయిల్ చేసేస్తే ఇంకేం ఏముంటుంది అందులో, ఏం ఉండదు, ఉట్టి పిప్పు ఉన్నట్టు ఉంటుంది అనమాట.
ఏముండదు. ఇలాగా ఒట్టి కూరగాయలు తినేయాలన్నమాట. అన్నం తక్కువ కలుపుకోవాలి, కూర ఎక్కువ కలుపుకోవాలి.
ఈయనకి మీరు ఒకటి
అలా అలా తినాలంటే చక్కగా చేసుకోవాలి, కమ్మగా వండుకోవాలి.
అవును
ఇది ఇలాగ పల్లీలు
అవును <laughs> పల్లి పొడి కూడా వేసుకోవచ్చు, నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు అండి.
వేసుకో వేసుకోవచ్చు.
నేను ఆ రెండు కాకోకుండా పల్లీలు వేసి చేశాను. మీరు ఒక నిమిషం ఆగండి. మీరు ఒక విషయం గమనించారో లేదో కానీ ఈయనకి ఇష్టమైన కర్రీ అయితే వీడియోలో ఎలా తింటారండి, కొంచెం అయిష్టతతో ఉన్న కర్రీస్ అయితే ఎలా తింటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కర్రీ అంటే ఈయనకి బాగా ఇష్టం, అందుకనే ఇష్టంగా తింటున్నారు. <laughs>
ఏదైనా ఇష్టంగా తినాలి.
అంటే నాన్ వెజ్లో అయితే ఈయన అంత ఇష్టంగా తినరు. రసం.
నాన్ వెజ్ మనకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు దీంట్లో ఆవకాయ ఆవకాయ కానీ ఏదైనా పచ్చడి కలుపుకుంటూ తినొచ్చు అనుకోండి. ఆవకాయ కలుపుకుంటే ఆవకాయ టేస్ట్ వచ్చేది.
అవును.
అందుకనే నేను ఆవకాయ కలుపుకోకుండా తింటాను.
ఓకే ఓకే, మంచిది.
చూసావా ఎంత ఉతికి తింటున్నాను, కూర అంత ఉతికి తినాలి.
<laughs> అవును.
అన్నం తక్కువ తినాలి. వైట్ రైస్ అయినా పర్లేదు, ఇంత ఇంత వైట్ రైస్ వేసుకుని కూర వేసుకోవాలి.
ఎవరి పిల్లి వస్తుంది? పిల్లి పిల్లి గండు పిల్లి పిల్లి గండు పిల్లి వస్తుంది, గండు పిల్లి.
పిల్లికి కొంచెం అన్నం పెట్టండి.
చారు మాత్రమే ఉండాలి. ప్లేట్లు అయితే బాగా చేసుకుని తింది ఇస్త్రాకు కాబట్టి.
<laughs> కూరైనా కొంచెం నంచుకుంటారా?
వద్దు.
వద్దా ఇంకా?
ఏమైనా ఏది తిన్నా లాస్ట్ని కొంచెం రసం పోసుకుని తింటే చాలా బాగుంటుంది.
అవును.
ఈజీగా అరుగుతుంది అన్నమాట. ఈజీ డైజెషన్ కోసమే లాస్ట్ని చారు వేసుకోవాలి. చికెన్ అయినా మటన్ అయినా వాటిలో కంపల్సరీ చేసుకోవాలి.
వెజ్ అయినా?
వెజ్ అయినా ఏదైనా లాస్ట్ను చారు ముద్ద, తర్వాత మజ్జిగ కొంచెం మజ్జిగ పెరుగు కానీ అనుకో.
అవును.
విస్తరాకు భోజనం, చక్కని కూర, కమ్మగా ఉండేవాయి.
<laughs> Thank you.
కానీ కప్పు పచ్చడి ఆవకాయ పచ్చడి చేసాను ముక్క.
పర్లేదు, నేను తీసుకుంటానులే, ఏం పాడు చేయను. అది ఎంత కష్టపడి చేస్తున్నాను ఆవకాయ పచ్చడి.
ఉమ్.
ఆవకాయ పచ్చడి సీజన్ అయిపోయిందండి, కాయలు రావటం తగ్గిపోయింది, వర్షాలు పడిపోయినాయి కదా, ఇంక ఇప్పుడు బాగోదు.
తగ్గిపోయింది.
అందుకని నేను కంప్లీట్గా రెడీ చేసేస్తాను ఆవకాయ పచ్చడి. మీకు ఇంకా ఎవరికన్నా కావాలంటే నేను ఎవరికైనా సరే ఎంతైనా సరే సప్లై చేస్తాము, ఏం ప్రాబ్లం లేదు. నేను రెడీ చేసుకున్నాను. లాస్ట్ ఇయరే కొంచెం ఇబ్బంది పడ్డాను, పచ్చడి సీజన్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసాం కదా మేము బిజినెస్, అందు గురించి ఆవకాయ కాయలు దొరకడం చాలా కష్టమైపోయింది. ఈ సంవత్సరం అయితే అలా కాదండి, ముందే ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఓకేనండి, ఇంకా ఎవరికైనా కావాలంటే తీసుకోండి. అలాగే శారీస్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. శారీస్ కూడా మీకు ఎవరికైనా కావాలంటే కనుక దాని మీద ప్రతి చీర మీద కూడా కోడ్ నెంబర్ ఉంటుందండి. ఆ కోడ్ నెంబర్ ప్రకారంగా మీరు మెసేజ్ పెడితే ఆ చీర పంపిస్తాం. ఓకేనండి. ఎటువంటి డ్యామేజ్లు ఏమన్నా ఉంటే కనుక, అంటే మ్యాక్సిమం డ్యామేజ్ లేకుండా పంపిస్తాము కంప్లీట్గా చీర అంతా చూసి. ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక రిటర్న్ పంపించండి. అదే చీర స్థానంలో మీకు వేరే ఏ చీర నచ్చినా తిరిగి పంపిస్తాం. ఓకేనండి. ఓకేనండి మరి
సంపూర్ణ భోజనం అయిపోయింది ఇవాళ.
<laughs> ఓకే
ఉమ్. సరే మరి నేను లేస్తాను ఇంకా. ఉమ్.
ఓకేనండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.